ఏడున్నరకు కింగ్స్ ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో morning Mir Hasibuddin alias Hyder A C guards ఉండే ఉండే అతను అతను ఇక్కడ పరిగి దగ్గర రేగొండి విలేజ్ ఏదో ఉన్నది, దాని సర్పంచ్ అతను. అతనికి అతనికి నాంపల్లి పోలీస్ స్టేషన్ నుంచి ఆర్మ్స్ లైసెన్స్ ఉంది. అయితే మార్నింగ్ ఏంటంటే ఇతను కూడా ఒక కింగ్స్ ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో దావతే రంజాన్ జరుగుతుంది. ఇతను కూడా ఒక స్టాల్ హోల్డర్, ఇట్లా వైఫ్ ఇతను కలిసి ఒక స్టాల్ పెట్టారు. అయితే అక్కడ అందులో ఒక పర్ఫ్యూమ్ ఒక షాప్ ఉంది, టాయ్ షాప్ ఉండే. ఇది మార్నింగ్ అందరు వైండప్ చేసి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే ఈ పర్ఫ్యూమ్ షాప్కు టాయ్ షాప్కు మధ్యన చిన్న గొడవ జరిగింది. ఏదో వాళ్ళతో టాయ్ షాప్ అతను ఏదో పర్ఫ్యూమ్ అడిగాడట. ఇతను ఏం చెప్పాడంటే మేము అంతా వైండప్ చేసి వెళ్ళిపోతున్నాము, లేదని చెప్తే ఇద్దరి మధ్య కొంచెం భయం జరిగింది, గొడవ జరిగింది వాళ్ళిద్దరు. తర్వాత ఇప్పుడు ఈ ఆ గొడవలో ఇతను ఇన్వాల్వ్ అయిపోయాడు. ఇతనికి యాక్చువల్గా సంబంధం లేదు. ఇతను ఇతను వాళ్ళ వీళ్ళ వైఫ్తో పాటు ఈయన కూడా షాప్ ఏదో టీ స్టాల్ ఏదో ఉందట. ఈ అనవసరంగా ఇది వాళ్ళిద్దరు గొడవ పెట్టుకుంటారంటే ఆయన ఏమనుకున్నాడంటే నా మీదకి ఏదో గొడవ జరుగుతుందని ఆయన ఫైర్ చేశాడు. రెండు రౌండ్లు పాయింట్ త్రీ టూ పిస్టల్ ఎంఎంతోని. అది అతను అతను ఏం చెప్తున్నాడంటే నాకు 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 ఇది వస్తాను అనుకున్నాను నేను అని, కానీ కాల్పులు చేశానని చెప్తున్నాడు. కానీ అది వాస్తవ అవాస్తవం. అది యాక్చువల్గా అతనికి ఎలాంటి థ్రెట్ లేదు. అన అన అన్నెసెసరీగా అతని లైసెన్స్ కండిషన్స్ ఆయన వైలేట్ చేశాడు. దానికోసం ఆర్మ్స్ యాక్ట్లో కేసు బుక్ చేశాము, మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం.
ఈ షాప్స్ అన్నీ ఎవరు పెట్టింది సార్ అసలు? ఈ షాప్స్ అంతా ఓనర్ ఎవరు సార్? దీని మెయింటెనెన్స్.
అది ఎగ్జిబిషన్, ఇది ఎగ్జిబిషన్. ఇది
ఈ ఎక్స్పో ఓనర్ ఎవరు సార్? ఎక్స్పోది ఎక్స్పో ఎవరు?
మీరలి మీరలి
ఎవరు ఎక్స్పో ఓనర్ సార్? అజరుద్దీన్ కొడుకు ఉన్నారని ఇట్లా ఇన్ఫర్మేషన్ ఉంది సార్.
ఇగో మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు రాసుకోండి, మేము చెప్పేది ఉంటే మీరు చేసుకోండి. ఆర్గనైజర్ పేరు ఆ ఆర్గనైజర్ పేరు మీర్ అలీ.
ఓనర్ ఓనర్ ఆర్గనైజర్ ఎవరున్నారు? అనం మిర్జా అనే ఒక ఓనర్ ఉన్నారు.
మీ సి వాళ్ళు ఎంతమంది ఉన్నారో మాకు తెలియదు. Mir Ali is organiser. మాకు అతని పేరు మీద పర్మిషన్ ఇచ్చాము అతను. Okay right.
ఆ Fire చేసిన వాళ్ళ స్టాఫ్ ఏది సార్?
क्या बात है?
छोटी मोटी बहस पे फायरिंग कर दी।
फायरिंग कौन करे?
फायरिंग कौन भी करे, वो मैनेजमेंट से शूट हुआ, इवेंट के मैनेजमेंट के साथ।
इवेंट के मैनेजमेंट।
इवेंट में इवेंट वाले ही कौन है अभी नहीं मालूम, नहीं मालूम।
क्या नाम है इनका? इवेंट बोले तो अनम मिर्जा का चल रहा ना इवेंट ये।
जी जी।